Hi friends, welcome to Swathirao channel. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను తాలింపు పప్పు చేయబోతున్నాను. దీనికి కావాల్సిన సామాన్లు:
పప్పు, ఉల్లిపాయలు, నూనె, కారం, పసుపు, ఉప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర.
తయారీ విధానం:
స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. కుక్కర్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత, పూర్తిగా కాదు, సగం వేగిన తర్వాత ఇందులోనే డైరెక్ట్గా మనం పప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, పసుపు, కారం వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత పప్పు కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత మనం చూసుకుని, అక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, పప్పు కలర్ కొద్దిగా చేంజ్ అయింది కదా. సో కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే మనం ఒక 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. సో నాకైతే కరెక్ట్గానే ఉంది. సో ఇదంతా మొత్తం కలిపేసుకొని కుక్కర్ మూత బిగించేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. 3 విజిల్స్ అయ్యాక ఒకసారి చూసుకుందాం. చూసారు కదా, పప్పు అంతా బాగా ఉడికింది. చూస్తున్నారు కదా, పప్పు రెడీ అయిపోయింది. సో వేడి వేడిగా అన్నం పెట్టుకుని ఇలా పప్పుతో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.